ఎన్ని సంవత్సరాలైనా చిన్నాను మర్చిపోలేను సార్ మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు కిమో వచ్చాడా ఏ కిమో లోపల రావచ్చు కదా పర్వాలేదురా అంతా అయిపోయిందిగా ఎలా ఉంది మీ హైదరాబాద్ హాయ్ పాస్తా చేవల ఏంటి జూహి చావ్లానా జూహి చావ్లా కాదు ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు నేర్చుకోండి తర్వాతే కాలేజ్ ఉండండి పాపలకు ప్రైవేట్ క్లాస్ తీసుకొని వస్తా చావలా మానలేదా నీకు శవరాల పిచ్చి తనకు చావల పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు లాంటిది జిప్ లేని పేంటర్ లాంటిది ఆ విషయం రమ్మని

అలాగే ఈడియట్ అనే షాప్ లో సిగ్గు లేదు అలా చిట్లు తినడానికి పని నేను ఇవి తినే బ్రతున్నాడు కానీ నా సమస్య చదురే ప్రస్తుతం అమృత నిన్ను మరిచిపోవాలి అంతే కదా అవునరా ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం గాని కట్ చేయడం చాలా ఈజీరా ఆ అమ్మాయి నేమడిగినా హిము చెప్పింది నిజమే చెప్పు అంతే సరే ఈ విషయం మాత్రం మన అరవింద్ వస్తున్నాడు అలాగే ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బాయి అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాలా మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాం రే వదలండి రా అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాలి లేకపోతే ఫీల్ అవుతారు ఎక్కువగా ఫీల్ అవుతు తెలిస్తే ఇంట్లో ఫీల్ అవుతారు ఒక ముద్దిస్తావా ఏంటి రేపే తిరిగిచ్చేస్తాను నిన్ను అంతా సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు తిరిగిచ్చాయి దేనికి ఒప్పుకోపోతే ఎలాగమ్మా చూడరా చంద్రు నన్ను చూస్తే నవ్వుతోందిరా చోకర్ని చూస్తే నవ్వరా ఆ నవ్వు కాదు చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ ఆలస్యం ప్రసీ ఐస్ క్రీమ్ తిందామని ప్రొసీడ్ అవునా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవునా సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని టెక్నిక్ వాస్తా చావలా హాయ్ వాస్తా చేవల అంటే ఏంటి వాస్తా చేవల నన్ను నువ్వు వాస్తా చేవల అర్థం కాలేదా వాస్తా చేవల దాన్ని రివర్స్ చే లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్ కి వెళ్దామా నువ్వు అరవింద్ కాదు వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కాదు మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్ మెట్ మన వాడు సిగ్గుపడుతున్నట్టే మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టే మనల్ని కూడా ప్రచర్ చేయొచ్చు కదా ఉంటారా మన పేరు చెప్పు మా పేర్లు చెప్పు వస్తా చాబలా వస్తా చాబలా వస్తా చాబలా వస్తా చాబలా వస్తాం రా మేము వద్దా ఏంటి ఏమైంది నీకు ఎక్కండి ముద్ర పడుకో ఇలా వస్తువులన్నీ పగల కొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నాయి కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చెక్కిందా పిచ్చి నా కాదు నువ్వు కన్నా కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటా మాటలు అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలు కొడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తావమ్మా ఇంతవరకు నేను కాలేజ్ లో తలెత్తుకుని తిరిగేదా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా సినిమాకి వెళ్తామా హోటల్ కి వెళ్తామని అసలు ఎంత అడిగాడంట సర్లేదు రావుకో ఆ గార్థం కానీ వాళ్ళ సంగతి తిరిగి తెలుస్తాగా చేసినంత చేసి నంత చేసి ఆ అందరూ ఫోటోలో పడతారు ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో తిరగబడిందా ఇటు చూడు ఆ ఎరి వీళ్ళు ఒరే ఇంకా ఇల్లే మన ఖాళీ చేస్తున్నారా ఫోటోలో ఎగిరెగిరొచ్చు మీద పడుతున్నాయి అదేం కాదు ఆ అదయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకు జరిగిన సంగతి చెప్పారు అది ఇక్కడకొచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అదే సంగతిగా భయపడతావు నీ తెలియలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు నేను తర్వాత కదా తెస్తావు అప్ప లోపలికెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రా హై ఆ నిరా అలాగే ఆ రా అలాగే రా అని వీడితో చెప్తున్నాను అనమాట సరే అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా బస్సు కోసం వెయిట్ చేశాడు ఆ బస్సు కోసం వెయిట్ చేశాడా

పాస్తా చావలానా ఏంట్రా అది అదేడో భగవద్గీత అర్థం మరి తెలుసుకోవడానికి ఏదో బూతమట ఇడు కరెక్ట్ మావయ్య బూతమటే అందుకేమైనా అరవంతకి రేగింది వాళ్ళని రాక్ చేశాడు ఆ అంతే కదా ఆ ఆహా అదే సంగతి ఉన్నత డబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతి మైష్యాలు వేసుంటారు అందుకే వాడు వాళ్ళ కల బుద్ధి చెప్పుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఇక్కడే కూర్చున్నారు ఒకటి పదవి లోపలికి పదసాని అమ్మా పద చూయ వాళ్ళు చెప్పేదంతా పచ్చి అబద్ధం అవయ్యా పచ్చి అబద్ధం లేదు పండు నిజం లేదు సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది నో ఫర్దర్ చెప్పే ఏమైనా చెల్లెల ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండదు మాకు లెక్చర్స్ ఇస్తున్నావు నువ్వు మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావు అమ్మా చెప్తాను పని మిస్టర్ ఒకసారి లోపలికి వస్తావా నిన్నెవరయ్యా పిలిచింది అందుకాదా ఒరేయ్ నిన్నంటరా నన్నా మే లోపలికి రండి రేయ్ నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను కమ్మ ప్రొసీట్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది ఊరికేమో వాస్తవాలని తెలియట్లే అట్టా దాన్ని గురించి ఫుల్ నా గురించే తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు అత్త

చంద్రుతో ట్విట్ పాట అయిపోయిందా ఏంటి చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాడుకుంటాను నీకెందుకు నాకేం లేదమ్మా పాప నువ్వు ఇక్కడ వాడితో ట్వీట్ పాడుతున్నావు అమ్మాయితో ట్వీట్ పాడుతున్నాడు అయినా నాకెందుకులే నేను ఊరెళ్తున్నాను నీతో వచ్చాను అంతే ఏదో చెప్పాలని వచ్చావు చెప్పకుండా వెళ్తే చంపుతా చెప్పకపోతే నన్ను చంపుతావు చెబితే వాడిని చంపుతావు అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను చూడు సిస్టర్ చంద్రు అనుకున్నంత అమ్మాయి కూడా కాదు వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది ఎవరా అమ్మాయి గండు పులిరాజు గారు అమ్మాయి మహేశ్వరి చూడమ్మా నా స్నేహితుడు చెల్లె కాబట్టి చెప్తున్నాను ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది నేను వస్తాను మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయినది నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారి ఇంట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వర్ని ప్రేమించాడు మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నాడు <laughs> oh!